మన అమీన్ భాయ్, రఫీ ఖాన్ భాయ్, హర్ష భాయ్ ఇద్దరు వాళ్ళే మాట్లాడతారు. తక్కినందరూ సైలెంట్గా ఉంటారు. ఆమె సలహాలు ఇవ్వాలనుకుంటే మామూలు వాళ్ళకి చెప్తారు, బయట తీసుకెళ్ళి సలహా అంటారు. మీరు కూడా అలా ఒక మాట నలుగురు కానీ ఇద్దరు మీ ఇష్టం అలా డిసైడ్ చేసుకున్నాం. వాళ్ళే మాట్లాడారు. మధ్యలో వాళ్ళు మాట్లాడేటప్పుడు వేరే వాళ్ళు కల్పించకూడదు. మాట కూడా క్లుప్తంగా ఉండాలి, అందరికీ అర్థమయ్యేటట్టు ఉండాలి, సాగదీయకుండా ఒక మాటని సాగదీయకుండా టైం టైం కూడా మంచిగా చూసుకుని మాట్లాడమని అయితే మా వైపు నుంచి నలుగురు మాట్లాడతారు, మీ వైపు నుంచి ఎవరు మాట్లాడతారు?
ఓకే, నా మా వైపు నుంచి ఆ, నేను, నా నా పేరు ప్రవీణ్ అండి, ఈయన పేరు రవీందర్, ఈయన పేరు రాజు, ఆయన పేరు సురేష్, ఈయన పేరు మల్లేష్.
ఎవరు నలుగురు చెప్పండి.
చెప్తున్నాను, నాకు కొంచెం టైం ఇవ్వండి. ఈయన కాటన్ రాజు గారు, ఈయన అర్జున్, మేమందరం ఇక్కడ కూర్చుంటాం. అయితే ఈ డిబేట్కి సంబంధించిన అంశాల గురించి మాట్లాడేవాళ్ళు మాత్రం నేను, ఈయన, మల్లేష్, సురేష్, మేము నలుగురు. సో టాపిక్లో అయితే మనం ఇంకా ఇబ్బంది ఏం లేదు. మళ్ళీ డిస్కస్ చేసేది ఏమైనా ఉందంటారా టాపిక్ గురించి? మనం మనం ఇంతకు ఇంతకుముందు వీళ్ళిద్దరు చెప్పిన దాని ప్రకారం కూడా మనం అగ్రి అయ్యే టాపిక్ ఏంటంటే, నిత్య జీవానికి మార్గం ఎవరు? మొహమ్మద్ గారా, యేసు గారా, బైబిల్, ఖురాన్ మరియు హదీసుల వెలుగులో అనేది టాపిక్ సంపూర్ణమైన పేరు. దీనికి ఏదైనా అబ్జెక్షన్ ఉంటే చెప్పండి, ఆలోచన.
ఆఫర్స్ ఏమి ఇచ్చారని మీరు మా ఇలియాస్ గారు?
రాత్రి ప్రభుదాస్ గారు ఏమన్నారంటే నాకు ఫోన్ చేసి,
ఆ, ఒక ఇలియాస్ గారు వీళ్ళు ఆఫర్స్ ఏమి ఇచ్చారు? నాకు ఆఫర్ ఇచ్చారు కదా రెండు
ఉమ్.
సంథింగ్ నా విషయం నుంచి కొన్ని ఆఫర్స్ ఇచ్చారు మీరు. ఆ విధంగా వాళ్ళకి ఏ ఏ టాపిక్స్ పైన ఆఫర్స్ ఇచ్చారు మన ఇలియాస్ భాయ్ గారికి?
నీ విషయం కాదు ఇప్పుడు. ఎవరిని మేము నేను పోస్ట్ ఏదైతే పెట్టానో, మేము ఏమనుకున్నామంటే బైబిల్ దేవుని గ్రంథమా ఖురాన్ దేవుని గ్రంథమా లేదా లేదా అని పెట్టేటప్పటికల్లా సరే నిత్యజీవానికి మార్గం మొహమ్మద్ యేసు అన్నదాన్ని మాట్లాడదాం అని నేను కూడా ఒక పోస్ట్ పెట్టాను. అదే పోస్ట్ ప్రకారం ప్రవీణ్ బ్రదర్ కూడా చెప్పి మాట్లాడాను. అది
కానీ రాత్రి ప్రభుదాస్ నాకు ఫోన్ చేసినప్పుడు ఒక మాట చెప్పాడు. ఏమని చెప్పి, బ్రదర్ మీరు నిత్య జీవన మార్గం ఎంచుకున్నారు, అమీన్ భాయ్ కూడా నిజ పరమ తెలుగు యేసువారు మోసలాసం నమ్ముతున్నారు, రెండు టాపిక్ సేమ్ కాబట్టి అలా కాకుండా ఏది దేవుడు చేస్తే బాగుంటుందని చెప్పి అభిప్రాయాన్ని ప్రభుదాస్ వెలిపించాడు. నేను అన్నాను, నేను కాదు చేసేది, నేను మధ్యవర్తిని, చేసేవాళ్ళు ఉన్నారు, రేపు అందరూ వస్తారు కాబట్టి అందరు అభిప్రాయం తీసుకుని అనుగుణంగా ముందుకు వెళ్దామని చెప్పాను. అదే నేను చెప్పింది ప్రభు.
ఇప్పుడు అమీన్ గారికి ఇచ్చింది ఒకటే టాపిక్.
అమీన్ గారికి ఇచ్చిన రెండిట్లో ఏదైనా సరే, అంటే అమీన్ గారు
రెండు టాపిక్ మీరు మాట్లాడడానికి నిజం తర్వాత ఎవరు
మా అమీన్ గారు, మా అభిప్రాయం చెప్తాను. మేము ఏ టాపిక్ అయినా సరే ఎవరితో అయినా చేయడానికి మాకు ఇబ్బంది లేదు. మేము ఇద్దరితో చేసి చేయడానికైనా లేదు, ఒకే టాపిక్ ఇబ్బంది లేదు. నా ఉద్దేశం ప్రకారం మీకు ఒకవేళ డాక్టరల్ డిఫరెన్సెస్ ఏమీ లేకపోతే కలిసి చేస్తే ఇంకా బెటర్. ఒకటేసారి అయిపోతుంది కదా, మళ్ళీ పదిసార్లు ఎందుకు మాట్లాడుకోవాలి?
ఒకేసారి ఒక టాపిక్ కాదు కదా.
అదే అదే నేను చెప్తున్నాను, ఒకే టాపిక్లో కూడా మీరు కూడా కలవచ్చు మీతో అంటున్నాను. అది నాకు తెలీదు మీరు వివరాలు. సో ఏదైనా కానీ
డాక్టర్నల్ మాకు డాక్టర్నల్ ఏమి లేవండి ప్రాబ్లం మాకు. అంటే మీకు ఉన్నాయి, మీకు ఉంటాయి కానీ మాకు ఉండవు.
ఎక్సలెంట్ అయితే కలిసి చేసుకోవచ్చు, అంతేలేండి. అది అది కూడా మనం డిబేట్లో మాట్లాడుకోవచ్చు. దాని అట్లాంటి ఇప్పుడు మీరు వేయడం నేను వేయడం వల్ల కాదు కాదు మన ఊరికి మన చర్చ పక్కకి వెళ్తుంది కానీ మనం సైడ్కి వెళ్ళాలి.
అంటే డాక్టర్నల్గా మీకు ఉంటాయి, మాకు ఉండవు. అంటే అంటే డాక్టర్నల్గా మీరు మాట అనేసారు కాబట్టి నేను మాట్లాడుతున్నాను.
సో అయ్యగారు నేనేమంటున్నాను అంటే మా డాక్టర్గా సరిపోయే వాళ్ళు మేము తెచ్చుకుంటాంలేండి, అది నేను అనేది. నేనేమంటున్నాను అంటే మీరు సపరేట్గా చేస్తాను అంటే అలాంటి నిర్ణయం తీసుకోండి, కలిసి చేస్తాను వీళ్ళతో మోమిన్స్ గ్రూప్ వాళ్ళతో అంటే అలాంటి నిర్ణయం తీసుకోండి.
మా
అదొకటి. రెండోది ఏంటంటే సో సో అది తీసుకురావాల్సిన అవసరమే లేదు.
నేను రానండి, అది వేరు. నెక్స్ట్ మాట్లాడదాం. ఫస్ట్ ఇది అవసరం లేదు, అవసరం లేదు.
సో అయితే
మీరు మాట్లాడేది ఈ రెండు టాపిక్ల గురించే.
అదే మాట్లాడుతున్నాం మేము.
అయితే అయితే ఇప్పుడు ఈ ఈ ఈయన గురించి మనకు సంబంధం లేదు.
ఆ టాపిక్
అది ఏ ఆహ్వానం మేరకు అమీన్ గారు వచ్చారు.
అదే అయితే మీ గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు, అయితే
మా గురించి, మా టాపిక్ గురించి అవసరం లేదు.
అది కూడా అవసరం లేదు.
వీళ్ళతో పాటు మేము డిస్కషన్ కూర్చుంటాను.
అది మీ మీతో కూర్చున్నప్పుడు ప్రత్యేకంగా మీతో కూర్చున్నప్పుడు మీ టాపిక్ గురించి మాట్లాడతాం.
అది అది ఫస్ట్ అయితే మన ఇరాజ్ భాయ్ గారు పెట్టిన పోస్ట్కి స్పందించి ఆ టాపిక్ గురించి
ఇప్పుడు ఓన్లీ ఈ టాపిక్ గురించే మాట్లాడతాం. మొహమ్మద్ గారా యేసువారా ఎవరు నిత్య జీవానికి మార్గం బైబిల్, హదీసు మరియు ఖురాన్లో అనే టాపిక్ అన్నది మా అభిప్రాయం. ప్యానల్ డిబేట్ ఇది మేము అనుకోవడం.
ప్యానల్ కాదు, మేము మా ప్రపోజింగ్ ప్రపోజిషన్ ఏంటంటే మేము రెండు చేయాలనుకుంటున్నాం. ఏది ఓన్లీ దైవ గ్రంథం, నిత్య జీవానికి మార్గం అనేది రెండు చేయాలనుకుంటున్నాం. ఏది ముందు చేయాలో ఏది వెనకాల చేయాలో మీరు మీరు డిసైడ్ చేసుకోవచ్చు. మేము ఇచ్చే ఆఫర్ ఏంటంటే, ఇది నిత్య జీవానికి మార్గం ఎవరు అనేది single person, not panel debate, public debate. Public debate. ఇది ప్యానల్ డిబేట్. ఏది దైవ గ్రంథం అనేది ప్యానల్ డిబేట్. అది మీ ప్యానల్ మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు, మా ప్యానల్ మేము సెలెక్ట్ చేసుకోవచ్చు. మీరు టూ డేస్ అని చెప్పారు, టూ are three days మనం డిసైడ్ చేసుకోవచ్చు తర్వాత. అది ప్యానల్ డిబేట్.
సో మా అభిప్రాయం ఏంటంటే మేము సింగిల్ డిబేట్స్ చూసాం చాలా, ఆ దానివల్ల పెద్ద లాభం అయితే కనిపించలేదు మాకు ఇరు పక్షాలు. సో ఒక రోజంతా ప్యానల్గా కూర్చొని మాట్లాడుకునే టాపిక్స్ అయితేనే మాట్లాడటానికి మేము సమ్మతంగా ఉన్నాం. సింగిల్గా కూడా చేస్తాం, చేసేవాళ్ళం, ఇబ్బంది ఏం లేదు. కానీ కానీ
సింగిల్గా చేయగలిగితే ఆ టాపిక్స్ ప్యానల్
నో ప్రాబ్లం.
అంటే ఇప్పుడు చిన్న డౌట్ అండి, మీరు చేసే వాళ్ళతో చేస్తామన్నారు, మీరు ఎవరితో చేస్తారండి?
అంటే ఆల్రెడీ మేము సైన్ పెట్టాం ఒక ఒక అదే టాపిక్ మీద వేరే వాళ్ళతో సైన్ పెట్టాం. అందుకు ఇప్పుడు మళ్ళా అదే టాపిక్ మళ్ళీ సింగిల్గా చేయడం వల్ల ఇబ్బంది. అంటే ఆయన తీసుకురాలేని టాప్ తీసుకురాలేని విషయాలు తీసుకురావాలి అంటే అంత సమయం ఉండాలి. అంత సమయం ఉండాలి అంటే వేరు వేరు తలకాయలు కూర్చొని ఉంటే బాగుంటుంది. అది మా అభిప్రాయం. అంతేగాని సింగిల్గా మీతో చేయకూడదని కాదు, అలాంటి రూల్ ఏం పెట్టుకోలేదు మేము.
అదే అంటే
అది కాదు అది కాదు ఆల్రెడీ సైన్ పెట్టాం వేరే వాళ్ళతో, అందుకని చెప్తున్నాం.
టైం తీసుకోండి మరి, ఇంకా ఎక్స్ట్రా టైం తీసుకోండి.
ఎక్స్ట్రా టైం తీసుకుంటే నాకు అర్థం కాలేదు.
ఎవరితో సైన్ పెట్టామంటున్నారు కదా, వాళ్ళు చేసిన తర్వాతే చేయండి. ఎక్స్ట్రా టైం తీసుకోండి.
అది చేసి దాని తర్వాతే ఏం చేసినా కానీ
దాని తర్వాత చేయండి.
మరి అది ఎప్పుడండి అది?
అది డిసెంబర్లో ఉంటుంది.
డిసెంబర్ అది అయ్యాకే చేయండి.
సో ప్యానల్గా అయితే మొహమ్మద్ గారి గురించి మీరు అడిగిన క్వశ్చన్ అదే క్వశ్చన్ నేను మీకేస్తే, ప్యానల్గా అయితే మొహమ్మద్ గారి గురించి ఎందుకు మాట్లాడరు? అలాంటి రూల్ ఏం పెడుతురా?
అలాంటి రూల్ ఏం పెట్టలేదు. ప్యానల్గా మాట్లాడాలంటే మొహమ్మద్ సల్లాహ్ సల్లం వారు యేసు వారు కాదండి, బైబిల్లో ఉన్న ప్రవక్తలు అందరి గురించి మాట్లాడాలి. ఇప్పుడు బైబిల్లో చాలా మంది అందరి గురించి ప్రవక్తల గురించి మాట్లాడితే మేము ప్యానల్గా మేము సిద్ధం.
No problem.
యేసు వారు ఒక్కళ్ళే కాదు, బైబిల్లో ఉన్న ప్రవక్తలందరూ నిజంగా వారి వారి కాలాల్లో వాళ్ళు మార్గదర్శనం కాదా అని అందరి గురించి మాట్లాడండి ప్యానల్గా. యేసు ఒక్కళ్ళే కాదు కదా.
అది మీ బిలీఫ్ చెప్పండి. ఇక్కడ డిబేట్లో బైబిల్లో ఉన్న ప్రవక్తలు మార్గదర్శకులా కాదా అన్నది దాని మీద మనం డిబేట్ చేద్దామంటారా?
ఇప్పుడు మీరు యేసు గారిని, యేసు వారికి ఎలాగా మొహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వారిని కంపేర్ చేస్తున్నారో అలా మేము ఏం చెప్తున్నామంటే యేసు వారితో లేదు, నేను చెప్పేది నేను చెప్తున్నాను, మీరు నేను చెప్పింది మీరు అడిగారు కాబట్టి నేను చెప్తున్నాను.
మేము ఎందుకు చేస్తున్నామో మా హేతు వినండి ఒకసారి.
మీరు మొహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వారు యేసు వారిని కంపేర్ చేస్తానని చెప్తున్నారు.
లేదు సార్, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
మేము చెప్పేది అది కాదు
మీరు సింగిల్గా చేయలేరా మాట్లాడి?
చేస్తాం, ఎందుకు అది అయిపోనివ్వండి, మాకేం ఇబ్బంది లేదు.
మరి ఎలాగా?
మేము అడిగేది ఏంటంటే, ఇప్పుడు సింగిల్గా చేసినప్పుడు వచ్చే సమస్యలు చూస్తున్నాం. ఏం చూస్తున్నాము అంటే, ఒక నలభై నిమిషాలు మాట్లాడతాడు, నలభై నిమిషాలు మాట్లాడతాడు, ముప్పై నిమిషాలు మాట్లాడతాడు, ముప్పై నిమిషాలు మాట్లాడతాడు.
లేదండి, అలా కాదు.
బ్రదర్, ఇక్కడ ఇక్కడ క్లారిటీ ఇవ్వాలనుకుంటున్నాను.
ఆ తర్వాత నాకు చెప్పారులేండి ఆయన ఆల్రెడీ ఫోన్లో అయింది కదా ఇదంతా, నేను ఆపాం కదా దాన్ని, కాబట్టి ఐడియా ఉంది, అవగాహన ఉంది.
కాదు కాదు,
దానికి మీరు ఏం ప్రపోజ్ చేశారంటే లాస్ట్ టైం ఫోన్లో నాకు రవీంద్ర చెప్పిన దాని ప్రకారం, నేను ఏదో తప్పు తప్పుగా అర్థం చేసుకుంటే నువ్వు నాకు చెప్పు, ఒకరే చేద్దాం రోజంతా చేద్దాం అన్నారు మీరు కదా. ఒకరే చేద్దాం రోజంతా చేద్దాము, ప్యానల్గా చేయాల్సిందేదో ఒకరే చేద్దాము అని అన్నారు. నేనేమన్నా అంటే దానికి రోజంతా చేయడానికి ఒక వ్యక్తి నిలబడి మాట్లాడి ఒక వ్యక్తికి అదేదో ఒక ఒక రకమైన సెలబ్రిటీ ఇది ఇవ్వడానికి అవసరం లేదు, నాకు ఇష్టం లేదు వాస్తవంగా చెప్పాలి. కాబట్టి కూర్చొని ప్యానల్గా మాట్లాడుకుందాం, ఒకరే మాట్లాడండి, మీరు ప్యానల్గా కూర్చోండి, అది నేను
సార్. ఇప్పుడు చిన్న ప్యానల్గా మాట్లాడటానికి దీనికి ఏం తేడా వస్తుంది?
ఏం లేదు. ప్యానల్గా వచ్చినప్పుడు మీరు ఒక సముదాయాన్ని రిప్రజెంట్ చేస్తారు, ఒంటరిగా వచ్చినప్పుడు ఒంటరిగా ఉంటారు.
ఒంటరిగా ఉంటారని మీరు ఎలాగ అంటారు సార్?
ఒక ఆర్గ్యుమెంట్.
మా అభిప్రాయం మా అభిప్రాయం చెప్తున్నాను, మీరు నవ్వచ్చు, అలా కాదు.
ఒక విషయం అండి, ఒక ఒక విషయం
మీరు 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 వ్యంగ్యంగా నవ్వినంత మాత్రం నా అభిప్రాయం అభిప్రాయం కాకుండా పోతుంది కదా. నా అభిప్రాయం చెప్పాను.
వ్యంగ్యంగా అనలేదు, వ్యంగ్యంగా వ్యంగ్యంగా.
రవీంద్ర గారు, నేను నేను చెప్పేది ఏంటంటే, మీరు సింగిల్ పర్సన్ ఉన్నారు, విషయం తీరట్లే అక్కడ.
చెప్పండి సార్.
ఉదాహరణకి మా ప్రభురాజు గారు ఎన్నో ఫార్వర్డ్ చేశారు నేను చెప్పేది అక్కడ మీకు సమస్య తీరదు.
నేను సింగిల్ పర్సన్ అనలేదు. ఎక్కడ
ఎట్లా మనం చేశారు డిబేటు, యేసు దైవమా కాదా, యేసు దేవుడా కాదా అని చెప్పి ఆయన ఎన్నో రీజన్స్ ఇచ్చారు, ఆయన ఎన్నో చెప్పారు. ఓ మూడు గంటలు మనం చూసాము, చూసాము, వెళ్ళిపోయాం. అలా కాకుండా దానికి ఒక టాపిక్ ఉందికోండి, ఒక టాపిక్ జస్ట్ అన్నీ మొత్తం బైబిల్ అవసరాలా, మొత్తం జీవితం అవసరాలా, ఆ జీవితంలో ఒక టాపిక్ ఎంచుకోండి అన్నాను.
ఉమ్.
ఆ టాపిక్ గురించి మాట్లాడి స్పెసిఫిక్గా, not only total life.
ఉమ్.
యేసు వారి బోధనండి, బోధన గురించి మాట్లాడండి, మాంస వివాహాల గురించి వివాహాల గురించి మాట్లాడండి, అంతే మాట్లాడాలి.
ఉమ్.
ఎందుకంటే ఇక్కడ విషయం ఏంటంటే భయ్ మొత్తం బయటకు వస్తుంది. ఇప్పుడు నేను మీరు అంటారు యేసు వారి జీవితాలు మొత్తం చెప్తారు, ఆయన మొత్తం చెప్తారు, ఆయన గంట చెప్తారు, ఆయన చెప్తారు, ఆయన సమాధానం మీరు సమాధానం లేరు, జవాబు జవాబు లేరు, మీరు చెప్తాను ఆయన జవాబు లేరు, టైం ఉండదు అక్కడ.
ఉమ్.
కాదు అందుక జస్ట్ ఒక పార్ట్ తీసుకోండి, ఒక పార్ట్ కానీ రెండు పార్ట్ కానీ తీసుకోండి.
ఉమ్.
నేను చెప్తున్నా, సపోజ్ మోసం వివాహాలు తీసుకోండి, దాని గురించి మాట్లాడండి, యుద్ధాలు తీసుకోండి, దాని గురించి మాట్లాడండి, దైవ సందేశం దాని గురించి మాట్లాడండి, యేసువారు ఉన్నారు కేవలం బోధ మాట్లాడండి, యేసువారు శిలువ అంటారు దాని గురించి మాట్లాడండి. అప్పుడేమవుతుందంటే జస్ట్ ఆ యొక్క ఇదే బయటకు వస్తుంది, తీరే బయటకు వస్తుంది, ఇంకా వేరే విషయాలు ఏం బయటకు రావు.
నా అభిప్రాయం చెప్తాను, నా అభిప్రాయం చెప్తాను ఒక నిమిషం. మేము అదే చేయాలనుకుంటున్నాం యాక్చువల్గా. ఏంటంటే ఒక వ్యక్తి మాట్లాడి ఒక వంద క్వశ్చన్లు వేస్తే అవతల వ్యక్తి ఆ వంద క్వశ్చన్లకు సమాధానం చెప్పాడా చెప్పాడా అని నాకు మళ్ళా పెట్టుకొని ఆ ఒక గంటలో కుదరదు. అందుకనే ఒక రోజు, రెండు రోజులు, మూడు రోజులని అక్కడి నుంచి నేను పిలిపించాను. Number one point. Number two point ఏంటంటే ఒకటే టాపిక్ ఎంచుకుంటున్నాం మనం ఇక్కడ, నిత్య జీవానికి మార్గం. ఇది ఒకటే టాపికే, పది టాపిక్లు ఎక్కడున్నాయి?
మార్గదర్శి ఎవరు? ఒకటే.
ఒకటే అంశం,
కానీ లక్షణాలు అన్నీ వస్తాయి కదా,
సార్
నిత్య జీవం ముఖ్యం.
పాయింట్స్ అన్నీ వస్తాయి కదా.
ఒక అంశంలోనే చాలా అంశాలు ముడిపడి ఉన్నాయండి.
ఆయన ఏం చెప్పారంటే ఈ నలుగురు మాట్లాడతారని చెప్పారు, మీరు మధ్యలో వాడుతున్నారు.
నలుగురు మాట్లాడుతున్నారు.
మీరు నన్ను కూడా అడిగారు కదా ఇందాక
అదే
అయిపోయింది, అది
ఇందాక.
అయిపోయింది.
అది అయిపోయింది కదా, అది అయిపోయింది కదా.
పెద్దవాళ్ళు సార్ మాట్లాడండి
ఓకే ఓకే సరే.
సో ప్లీజ్, లేదు మీరు చెప్పండి, ఆయన కూడా మాట్లాడతారంటే ఆయన కూడా మాట్లాడతారు.
లేదు లేదు.
నేను మాట్లాడాలనుకుంటున్నా కానీ
సో అది సార్ ఒకటే అంశం పెట్టుకుంటున్నాం మనం. ఏంటంటే నిత్య జీవం. ఏదైనా కానీ మనం లాస్ట్కి ఏది ఎందుకు మీ ధర్మం మీరైనా మా ధర్మం మేమైనా పాటిస్తున్నాము అంటే చివరికి మనం వెళ్ళాల్సిన here after, మనం వెళ్ళాల్సినటువంటి మీ మీ ప్రకారం జన్నత్ కావచ్చు, మా ప్రకారం పరలోకం కావచ్చు, వెళ్ళాలి. ఆ దానికి మార్గం ఎవరు అన్న దానికోసమే మనం అంతా పోరాడుతున్నాం. ఒకటే సబ్జెక్ట్, ఒకటే టాపిక్, దానికి ఎందుకు వస్తాయి మిగిలింపు?
అవును.
మేము మేము కంప్లీట్గా మేము చేస్తాం. ఈ ఒక్క వైఎస్ఆర్ గుంటూరులో చేస్తాం.
ఓకే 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 okay okay
మీరు రండి సింగిల్ డిబేట్కి. పోనీ మీరు ప్యానల్తో చేసినా మేము సింగిల్గా చేస్తాం. రండి, చేయండి.
okay
One day debate.
అది కాదులే, ఎందుకంటే
పర్వాలేదు. నేను ఒక నిమిషం, మీరు అది అది అవుతుంది, ఎందుకు అవుతుందో చెప్తాను. మీరు మీరు గుంటూరులో ఆర్గనైజ్ చేయండి, మేము వస్తాం, మేము ప్యానల్గా వస్తాం, ప్యానల్గా స్టేజ్ మీద కూర్చుంటాం, మీరు ప్యానల్గా కూర్చోండి, మీరు ఒక్కరే మాట్లాడండి, మాకేం ప్రాబ్లం లేదు.
ఓకే.
కానీ మేము ఒక్కరు మాట్లాడతాం, మేము నలుగురు మాట్లాడతాం,
నలుగురు అంటే ఒకటే రౌండ్లో నలుగురు మాట్లాడతారు.
ఒకే రౌండ్లో మాట్లాడము, మేము పంచుకుంటాం.
కానీ దానికి క్రైటీరియా చెప్పండి మీరు. దాని యొక్క మీరు ఏ విధంగా అనుకుంటున్నారు?